ఉన్నాయి, అష్టసిద్ధులు ఉన్నాయి. ఆ ముత్యాల హారం ఇస్తే పాపం కూర్చొని అనుకున్నారంట పాపం అక్కడ ఉన్న వారందరూ, ఈ కోతికి ముత్యాల హారం ఎందుకు ఇస్తున్నాడు రామచంద్రుడని. పాపం ఇస్తే ఆయన ఏం చేస్తున్నాడంటే కొరికి కొరికి పారేస్తున్నాడంట ఆ ముత్యాలను. పాపం అందరు పక్కపక్క నవ్వుకున్నారంట, కోతి చేష్టాలు ఎక్కడికి పోతాయండి, కోతి చేష్టాలు ఎక్కడికి పోవు కదా అనుకుని నవ్వుకుంటా ఉన్నారంట. నవ్వుకుంటా ఉన్నప్పటికీ రామచంద్రుడు పిలిచి, హనుమా నేను ఇచ్చిన హారం ఏంటి, ఎందుకు కొరుకుతున్నావు అని. అంటే నవనిధులు కొంచెం ఒక బంగారపు వస్తువు కానీ ముత్యాలు కానీ పలుసేయో రకరకాలు ఉంటే ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాము మీరు, కానీ అది కొరికి కొరికి పారేస్తున్నా అంట. అడిగాడు రామచంద్రుడు, ఏమయ్యా ఎందుకు ఇంత పవిత్రమైంది, మేము ధరించినది మీకు ఇస్తే ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని. అప్పుడు చెప్తున్నా అంట, ఇందులో ఎక్కడన్నా రామచంద్రుడున్నాడేమో, రామా ఇందులో ఎక్కడన్నా రాముడున్నాడేమో అని చూస్తున్నా రామా అన్నాడు. అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావయ్యా అన్నాడు. నేను భక్తుడుగా ఉన్నప్పుడు నాకు కాళ్ళు ఇచ్చినందుకు చేతులు ఇచ్చినందుకు నీవు ఆలయంలో కూర్చొని ఉంటే నీ ఈ కాళ్ళు నీకు ప్రదక్షిణ చేయటానికి, ఈ చేతులు నీకు నమస్కరించటానికి, ఈ నోరు నీకు నామస్మరణ చేయటానికి, ఈ చెవులు రామకథ వినటానికి, ఈ కన్నులు నీ దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించటానికి, నా మనస్సు ఉన్నదే నా హృదయము అది కొట్టుకుంటుంది లబ్డిబ్బని రామ్ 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 అనే శబ్దం రావాలి. ప్రతి అణువణువు రోమాంచితం మొత్తం కూడా రామనామం ప్రజ్వరిల్లాలి శరీరం నుంచి. ఆ విధంగా అదే నువ్వు ప్రభువుగా పరిపాలించేటప్పుడు నీ యొక్క మాటని శాసనంగా నేను శిరోధార్యంగా చేయటానికి. ఇక ఇంకొక విధంగా ఆత్మస్వరూపంగా చూసామా, నాయందు నీవు నీయందు నేను అన్యోన్య ఐక్యత ఆనందము, నువ్వు వేరు కాదు నేను వేరు కాదు రామచంద్ర, మన ఇద్దరం ఒకటి అన్నప్పటికీ అక్కడ ఉన్న యోధానుయోధులు రాజులు అందరూ కూడా చేతులెత్తి నమస్కరించారంట. అంటే ఆ యొక్క ఆయనకి రోమాంచితం రాముడు తప్ప ఇంకా మరి ఒక్కటి ఏమీ లేదు. ఆయనకి నవనిధులు ఉన్నాయి, అష్టసిద్ధులు ఉన్నాయి, ఆయనకి లేనిది ఏముందండి? కానీ ఆటి ఎందు ఏమయ్యి ఉన్నాయి పాపం అక్కడ పారేసేసాడు అంతే.
ఆయనకి అవసరం లేదు. ఆయనకి ఇంకా భగవంతుణ్ణి జురుకోవాలి, ఆ రామరామాన్ని ఇంకా జురుకోవాల్సిందే. అంత మాధుర్యంగా ఉంటుందండి రామనామం. పలకండి పలకండి రామనామం, పలకమంటే మీరు పలకరేమి రామనామం అని అంత మాధుర్యంగా ఉంటుంది.
So Hanuman is uh, one day, um, Hanuman Amma was saying that he has all the wealth that anybody could think of. Despite that, uh, he always loved to be the, the servant and bhakta of Rama. And one day when he was sitting in the court of Rama, and uh, Rama was wearing a pearl necklace, and then he took out the pearl garland and uh, gave it to Hanuman as a present. And then Hanuman was just uh, uh, tearing each and every pearl and uh, trying to look and uh, throw it off. And everybody was uh, watching this and thinking, oh, the, his uh, true monkey character has come out, and uh, what is this? And Rama, just so that everybody else understands what, what it is, uh, he called Hanuman, Hanuman, this is something that I wore. Why are you doing, why are you breaking it? Um, could you explain? And uh, then Hanuman said that uh, I am looking into each and every one to see if I can find Rama in it. So that's what I am doing. And then uh, Rama asked, uh, what do you think I am? Then uh, uh, what do you think you are, or what do you think I am? Right? And then Hanuman uh, explained himself that as your disciple, as your bhakta, as your servant, I am here so that, you know, my hands are there to uh, do pranam to you. My legs are there so that I can uh, circumambulate around you. And my whole heart and my manasu is there to think about you. Uh, my heart is beating your name. Uh, and uh, even his uh, hairs are completely filled with the name and the sound of Rama. So he said, I am here as a, as a king. I am here to make sure your orders are uh, obeyed. And uh, if you go spiritually, uh, you are me and I am you. And there is no difference uh, between my Atma and your Atma. And that is who I am. And uh, when he said that, the whole uh, court uh, completely was uh, um, uh, very appreciative of what he said, and uh, um, they understood what kind of a person Hanuman was. So Rama asked this so that the whole world and the, the whole court knows what kind of a disciple Hanuman is.